Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆలూరు మండల కేంద్రంలో రుణమాఫీపై మాట తప్పిన రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలంటూ రోడ్డెక్కిన రైతులు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతన్నలు డిమాండ్ చేశారు.
రమేష్ అన్న, రమేష్ అన్న, రమేష్ అన్న, ఏ రమేష్ అన్న, మేము మేము డైవర్ట్ చేసినాము.
శాంతియుతంగా చేస్తున్నాం సార్. మేమేమి ఆస్తులు ధ్వంసం చేయట్లేదు, బస్సులు రాకపోకలకి ఏమి ఇబ్బంది కలిగించట్లేదు. శాంతియుతంగా చేయాలనుకుంటున్నాము. శాంతియుతంగా ధర్నా చేయొచ్చు సార్, we have right.
మా నిరసన గవర్నమెంట్ తెలవడానికి తెలవడం అంతే, దాని తప్ప ఇంకోటి మాకేం లేదు.
Government చేయాలని శాంతియుతంగా నిరసన చేస్తున్నాము. మీ టైం ఇవ్వండి, ఒక అరగంట నలభై నిమిషాలు. అట్లా మీరు చేయొద్దు అంటే ఏమన్నా మాట sir?
ఆ టైం ఆ టైం పాటు ఇంత.
We have right. మాకు మాకు హక్కు ఉంది సార్, మాకు హక్కు ఉంది సార్. శాంతియుతంగా శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు మాకున్నది సార్. శాంతియుతంగా నిరసన చేస్తున్నాం సార్. మేమేం ఆస్తులు ధ్వంసం చేస్తలేం, మేమేం ఇది చేస్తలేదు.
మేము బ్యాంకులో పోయి ఎవరో బ్యాంక్ మేనేజర్ ఏమంటలేము, వాళ్ళు ఏమంటలేము.
ఆ.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే. మాట తప్పిన రేవంత్ రెడ్డిని, మాట తప్పిన రేవంత్ రెడ్డిని, మాట తప్పిన రేవంత్ రెడ్డి, మాట తప్పిన రేవంత్ రెడ్డి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.